మహాశివుడు సాధారణంగా లింగ రూపంలోనే మనకు దర్శనమిస్తాడు. సకారాత్మక రూపంలో దర్శనం చాలా అరుదుగా జరుగుతుంది. శివుడు తన గణాలతో ఉన్నప్పుడే సకారాత్మకంగా దర్శనమిస్తూ ఉంటాడు. లోక కళ్యాణం జరిగే సమయంలో శివుడు సకారాత్మకంగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మహాశివుడి రౌద్ర రూపమే కాలభైరవుడు. కాలభైరవుడిని నిశితంగా పరిశీలిస్తే ఆయన మెడలో మనకు పలు రకాలైన పుర్రెలు దర్శనమిస్తాయి. ఉగ్ర రూపంలో ఎర్రబారిన కళ్ళతో ప్రళయంగా మారిన జటాజుటాలతో భయాన్ని కలిగించే రూపంతో ఉంటాడు. ఆ సమయంలోనే ఆయన మెడలో మనకు పుర్రెలు దర్శనమిస్తాయి. మెడలో ధరించిన ఈ కపాలమాలు మూడు రకాలైన చిహ్నాలను చూపుతుంది. మొదటిది జీవన మరణ చక్రం. ఇది సృష్టి, స్థితి, లయం ప్రక్రియను సూచిస్తుంది. ఇక రెండవది అహంకార నాశనం. కపాలాలు అహంకారాన్ని, అజ్ఞానాన్ని, మాయను నాశనం చేయటాన్ని సూచిస్తాయి. ఇక మూడవది కాలచక్రం. కొన్ని పురాణ కథల ప్రకారం శివుడు సృష్టిని ఎన్నిసార్లు నాశనం చేశాడు అని చెప్పేందుకు సంకేతంగా నిలుస్తాయని అంటారు. కాళీ, దుర్గామాతల మెడలోనూ మనకు కపాలమాలలు కనిపిస్తాయి. కాళికాదేవి మెడలో యాభై రకాలైన కపాలాలు దర్శనమిస్తాయి. మనిషిలోని యాభై రకాలైన దుష్టశక్తుల నాశనానికి చిహ్నంగా చెబుతారు. అంతేకాదు, ఈ కపాలాలే జ్ఞానం, విద్యను కూడా సూచిస్తాయి. మాయ కమ్మినప్పుడు అహంకారం ఆవహిస్తుందని, ఆ అహంకారాన్ని మన నుంచి దూరం చేసేదే కాళీశక్తి. ఇక దుర్గాదేవి కూడా ఉగ్రరూపాన్ని ధరించినప్పుడు మెడలో కపాలమాలలు ఉంటాయి. ధర్మాన్ని రక్షించేందుకు, దుష్టులను సంహరించేందుకు ఈ మాలలతో మహాశక్తి అవతరిస్తుంది. అయితే మహాశక్తి శివుడు ధరించే ఈ కపాలమాలలు ఎవరివి అనే సందేహాలు కలుగుతూ ఉంటాయి. పురాణాల ప్రకారం అసురులకు చెందిన తలలుగా చెబుతారు. మరికొన్ని కథల ప్రకారం కపాలాలు సృష్టి కాలచక్రంలో నాశనమైన ప్రాణులకు చిహ్నాలుగా చెబుతారు. మరికొన్ని కథలను బట్టి మనిషిలోని అహంకారం, అజ్ఞానానికి ప్రతీకలుగా కపాలాలను మహాశివుడు, అమ్మవారు ధరిస్తారని అంటారు. అజ్ఞానమైన, విజ్ఞానమైన, విద్య అయినా విద్వత్ అయినా మనిషి పుర్రెలోనే ఉంటుంది. కపాల మోక్షం పొందడమే మానవ లక్ష్యం కావాలి. ఆ పరమేశ్వరునిలో ఐక్యం కావటమే అంతిమ లక్ష్యంగా ఉండాలి. పూర్వకాలంలో ఋషులు, మునులు, యోగులు, సన్యాసులు మోక్షమే పరమావధిగా తపోదీక్షలో ఉండేవారు. నిరంతరం శివ శక్తి స్వరూపాలను ఆరాధించేవారు. కాలం ఏదైనా మనిషి లక్ష్యం ముక్తిని పొందడమేనని తెలియచెప్పడమే కపాలాల రహస్యం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.